సో ఏపీలో ఇప్పుడు చూసుకున్నట్లయితే మరొక బంపర్ ఆఫర్ అనమాట. రాష్ట్ర మహిళలకు మూడు పథకాలు అయితే ఒకేసారి విడుదల చేయబోతుంది సీఎం. ఇక్కడ మనకి రాష్ట్ర ప్రభుత్వం సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఈ మూడు పథకాలకు సంబంధించిన నిధులు ఒకేసారి విడుదల చేయడంతో సో అటు మహిళలందరూ కూడా ఆనందంలో వెల్లివేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఒకేసారి చేయూత, ఆసరా, అదేవిధంగా సున్నా వడ్డీ డబ్బులు ఈ మూడు పథకాలు రావడంతో మహిళలకు సంక్రాంతి కానుక అయితే ఇచ్చినట్టుగా అయిందనమాట. సంక్రాంతి తర్వాత వరుసగా ఈ డబ్బులన్నీ కూడా మహిళల ఖాతాలకు అయితే జమ కాబోతున్నాయి. అయితే ఈ నిధులు అనేవి గ్యాప్ అయితే ఉండదన్నమాట. ముందు చేయూతకు సంబంధించిన నిధులు అయితే విడుదలవుతాయి. ఆ కంప్లీట్ అవ్వగానే వైఎస్ఆర్ ఆసరా, డ్వాక్రా రుణమాఫీకి సంబంధించిన నిధులు అయితే జమ అవుతాయి. ఆ తర్వాత ఫైనల్గా సున్నా వడ్డీ డబ్బులు అయితే జమ అవడం జరుగుతుందన్నమాట. ఇలా మూడు మూడు పథకాలకు సంబంధించి సంక్రాంతి తర్వాత వరుసగా రాష్ట్ర మహిళలకు ఈ డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుందని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెలియజేస్తుంది. సో ఇలా మూడు పథకాలు అయితే ఒకేసారి ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నారు.